Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక. ఈరోజు కుటుంబ ఆశీర్వాదం కొరకు మనం ప్రతి గురువారం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఈరోజు అబ్రహాము అన్నగారు కుమారుడైన లోతు గురించి కొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. లోతు తన యొక్క జీవితంలో తండ్రిని కోల్పోయి ఉన్నాడు. తన తండ్రిని కోల్పోవడం వల్ల తన పినతండ్రి అయిన అబ్రాము తన అన్నగారు కుమారుడైన లోతును తన దగ్గర ఉంచుకొని ఉన్నాడు. తన గురించి బాధ్యత వహించి ఉన్నాడు అబ్రామ్ తన యొక్క అన్న కుమారుని విషయంలో, లోతు విషయంలో. సో దేవుడు ఊరు అనే ప్రదేశం నుంచి కనాను దేశానికి దేవుడు వెళ్ళమని చెప్పినప్పుడు అప్పుడు కూడా అలాగే అబ్రాము తీసుకుని వెళ్ళారు. అయితే అక్కడ అబ్రహాము తన యొక్క రిలేషన్ తను చాలా కాపాడుకుంటూ వచ్చాడు. అంటే తండ్రి లేని బిడ్డకు తన తండ్రిగా ఉండి తను కాపుదల అన్ని విషయాల్లో కూడా తను చాలా జాగ్రత్తగా తన అన్న కుమారుడైన లోతును చూసుకుంటూ వచ్చాడు. అయితే దేవుని కృప వలన వారి ఇద్దరికీ కూడా పశు సంపద ఉండడం వల్ల ఆ పశువుల కాపర్లు, అబ్రామ్ కాపర్లు, లోతు కాపర్లు ఒకరికొకరికి గొడవలు అవుతూ ఉంటే దాని విషయంలో అబ్రహాము ఒక ప్రాంతానికి వాళ్ళను కనాను వెళ్తూ ఉన్నప్పుడు ఆ ప్రాంతంలో లోతుకు ఈ ప్రాంతాన్ని అంతటిని కూడా చూపించి, కుమారుడా నీకేది కావాలో నువ్వు చూసుకో, నీకేది కావాలిస్తే ఫస్ట్ నీవు సెలెక్ట్ చేసుకో అని చెప్పినప్పుడు చాలా పచ్చగా నీరు చక్కగా ఉన్న ఆ ప్రాంతాన్ని, ఎంతో చూడ్డానికి రమ్యముగా సుందరంగా ఉన్న ఆ ప్రాంతాన్ని, పచ్చని ఆ స్థలాన్ని, చక్కని నీరు, చెట్లు చేమలు ఉన్న ప్రదేశాన్ని లోతు కోరుకున్నాడు. సో అప్పుడు మిగిలిన ప్రాంతాన్ని అబ్రహాం కోరుకోవడం జరిగింది. అక్కడ అబ్రహాము ఏమాత్రము కూడా స్వార్థంగా తను ఉండలేదు. తన కుమారుడు, తన అన్న కుమారుడు తన అన్నకి రెస్పెక్ట్ ఇచ్చినట్లుగా మొదటి స్థానాన్ని తనకిచ్చి తన్నే చూసుకోమని, తన్నే సెలెక్ట్ చేసుకోమని, మిగిలిన దాన్ని తను సెలెక్ట్ చేసుకోవడం అనేది అబ్రహాం జరిగింది. అక్కడ శారా విషయంలో కూడా మనం చూస్తే అబ్రహాము అంటే లోతు విషయంలో శారా ఏమీ మాట్లాడలేదు. అబ్రహాం ఏ విధంగా తన అన్న కుమారుణ్ణి ప్రేమిస్తూ వచ్చాడో తను కూడా కోఆపరేట్ చేస్తూ వచ్చింది. అక్కడ ఏ విధమైన అంటే భేదాభిప్రాయాలు ఉన్నట్లుగా మనం అక్కడ చూడట్లేదు. సరే, ఆ ప్రాంతాన్ని సొదొమ గొమొర్రా అనే ప్రాంతం అది. సో అక్కడ లోతు ఆ ప్రాంతాన్ని ఎన్నుకున్నాడు. అయితే అక్కడ లోతు ఎన్నుకున్న ప్రాంతము పాపముతో నిండిపోయింది కాబట్టి దేవుని యొక్క ఉగ్రత అక్కడికి వస్తూ ఉంది. అబ్రహాంతో దేవుడు చెప్తాడు, నేను పలానా ప్రాంతానికి వెళుతూ ఉన్నాను, నీకు చెప్పకుండా నేను దాచగలనా అని చెప్పి ఆ విషయాలన్నీ చెప్పి ఇక్కడ అంటే నేను ఎలాగ అగ్ని చేత కాల్చడానికి వెళుతూ ఉన్నానని చెప్పినప్పుడు అబ్రహాము విజ్ఞాపన చేస్తాడు. సో ఐదుగురున్నా సరే నేను కాపాడుతాను అని చెప్పి దేవుని దూతలు అక్కడ చెప్పడం జరిగింది. అయితే దేవుని దూతలు అబ్రహాం అది లోతు దగ్గరికి వెళ్ళినప్పుడు లోతు చెప్తారు, అక్కడంతా పాపంతో నిండిపోయింది. ఇంకా పాపము ఎంత భయంకరమైన పాపం అంటే పురుషులు పురుషులు పాపం చేసే స్థలముగాను, ఈవెన్ చిన్నపిల్లలు కూడా పాపానికి అలవాటు ఉన్న ప్రదేశంగా అక్కడ మనకు కనబడుతూ ఉంది. సరే, అక్కడ లోతుతో దేవుని దూతలు స్పష్టంగా చెప్పారు, మీరు ఈ ప్రాంతాన్ని విడిచిపెట్టి రండి, వెనక్కి తిరిగి చూడొద్దు అని దేవుని దూతలు స్పష్టంగా వారితో మాట్లాడారు. కానీ లోతు భార్య దేవుని యొక్క సంపూర్ణమైన మరియు తక్షణమైన వెంటనే విధేయత చూపించడంలో తను చాలా వెనుకబడి ఉన్నట్లుగా మనకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే దేవుడు వద్దన్న దాన్ని వెనక్కి తిరిగి చూడొద్దు, ముందుకే వెళ్ళిపోండని దేవుడు చాలా స్పష్టంగా చెప్తే లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు ముందుకు వెళుతూ ఉన్నారు. కానీ లోతు భార్య వెనక్కి తిరిగి చూచింది. సో దాని వలన జరిగిన విషయాలు ఏంటి అంటే అవిధేయత యొక్క పరిణామాలు ఏ విధంగా ఉంటాయో అనే విషయం అక్కడ తెలియచేయబడుతూ ఉంది. మరియు నీతిమంతులైన విశ్వాసులతో మరియు ప్రత్యక్షంగా అక్కడ చూచిన అద్భుతాలతో సహవాసము మోక్షానికి తీసుకుని వెళ్ళదు. అంటే ఈ నాశనం జరిగే ముందు పరిశుద్ధ దూతలతో వీరి కుటుంబం అంతా కూడా కలిసి ఉన్నారు. పరిశుద్ధులతో సహవాసం చేసినంత మాత్రాన నరకము నుండి తప్పించబడరు. కానీ దేవుని మాటకు విధేయత చూపించడం వల్ల మాత్రమే వారు నిత్య జీవానికి వారసులవుతూ ఉంటారు అనే విషయం అక్కడ మనకి అర్థమవుతూ ఉంది. అంతేకాదు, పాపభరితమైన ఈ ప్రపంచం పట్ల అనుబంధాన్ని మనము ఎక్కువ పెంచుకుంటే అది విపత్తుకు దారితీస్తుంది అనే విషయము కూడా మనకి తెలియచేస్తూ ఉంది. మనము అపవాదికి లేదంటే ఈ లోకానికి లొంగిపోయే పరిస్థితులు మన విశ్వాసములో మనల్ని ముందుకు వెళ్ళనివ్వవు. అవి మనకు ఆటంకంగా కనబడుతూ ఉంటాయి. వెనక్కి తిరిగి చూడడం వల్ల కలిగే ప్రమాదాలు ఏంటి అంటే, లోతు భార్య సొదొమ నాశనాన్ని వెనక్కి తిరిగి చూడవద్దని దేవదూతలు ఇచ్చిన ఆజ్ఞను వారు ధిక్కరించినందున ఉప్పు స్తంభముగా మారిపోయింది. అంతేకాదు, దేవుడు మన జీవితాల్లో కూడా మనల్ని విడిచిపెట్టమని పిలిచిన దానికోసం ఆరాటపడడం వల్ల కలిగే ప్రమాదాన్ని కూడా మనకు అక్కడ తెలియచేస్తూ ఉంది. సో మనం విడిచిపెట్టవలసినవి విడిచిపెట్టకుండా మనం ముందుకు సాగవలసిన మనం వెనక్కి తిరిగి చూస్తే ఆధ్యాత్మికంగా పడిపోతాము అనే విషయాన్ని మనకి తెలియచేస్తూ ఉంది. మరి విధేయత యొక్క ప్రాముఖ్యత పాక్షికంగా లేదా ఆలస్యంగా విధేయత చూపడం కూడా అవిధేయత అనే విషయాన్ని మనకు అర్థమవుతుంది కదా. అంటే మనం విధేయత చూపించవలసిన త్వరితంగా మనం విధేయత చూపించకుండా ఎప్పటికో నెమ్మదిగా అలాగా మనం చూపిస్తే అది అవిధేయతలోకే దారితీస్తూ ఉంది. సో ప్రమాదాల నుంచి రక్షించబడ్డానికి దేవుడు కొన్నిసార్లు వెంటనే విధేయత చూపించమని మన నుండి ఆయన కోరుతూ ఉంటాడు. గతాన్ని వదిలివేయడం, మనల్ని మనం విడుదల చేసుకోవాలి. గతంని మనము జ్ఞాపకం చేసుకోకూడదు. దాని నుండి సంపూర్ణమైన విడుదల మనం పొందుకోవాలి. గతం పట్ల మక్కువ మనం పెంచుకుంటూ ఉన్నట్లయితే అది మనకి నాశనానికే దారితీస్తూ ఉంది. నీతిమంతమైన మార్గాన్ని మనము స్వీకరించాలి. ప్రాపంచిక విషయాలను అంటిపెట్టుకుని ఉండడం ఆధ్యాత్మిక పతనానికి అది దారితీస్తూ ఉంది. సో విభజింపబడిన హృదయం యొక్క ఆధ్యాత్మిక ప్రమాదాలు ఈ విధంగా ఉంటాయి అనే విషయాన్ని మనకి తెలియచేస్తున్నారు ఇక్కడ. ఆమె దేవునికి మరియు లోక కోరికలకు మధ్య విభజింపబడిన హృదయం. నీతిమంతుడిని వివాహం చేసుకుంది, నీతిమంతుని వివాహం చేసుకుంది, కానీ ఆ నీతిమంతుణ్ణి అనుసరించలేకపోయింది. కాబట్టే తన యొక్క అవిధేయత వలన ఉప్పు స్తంభముగా మారిపోయినట్లు చూస్తూ ఉన్నాం. సో దేవుని బిడ్డలమైన మన జీవితాల్లో కూడా ఆధ్యాత్మికంగా మనం ముందుకు సాగాలి. దేవుడు మనల్ని విధేయత చూపించమన్నప్పుడు వెంటనే మనం విధేయత చూపించాలి. లేని ఎడల మనం కూడా పతనాన్ని అయిపోయే పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. సకలాశీర్వాదములకు కారణభూతుడా నీకు స్తోత్రాలు నాయన. ఈ సమయంలో నీతిమంతుడైన లోతును బట్టి నీకు స్తుతులు. తన భార్య మీకు అవిధేయత చూపించినందువలన ఉప్పు స్తంభముగా అవిధేయత కలిగిన స్త్రీగా తను మిగిలిపోయింది. తను అవిధేయత చూపించడం వలనే కుటుంబము కూడా ఒక మంచిగా ముందుకు సాగలేకపోయి మరి శపింపబడిన స్థితిలోనికి రావడానికి గల కారణం నాయన లోతు భార్యే. నాయన అట్టి దుస్థితి ఏ ఒక్కరికి ఉండకున్నట్లుగా పురుషుడు, స్త్రీ, బిడ్డలు అందరూ మీకు లోబడి నాయన మీకు మహిమ తెచ్చే విధంగా బిడ్డలు ఉండగలుగుటకు మీ కృపతో నింపి మీరు మహిమ తెచ్చుకోమని యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.